తెలంగాణ ప్రభుత్వ స్కూళ్లలో సరైన విద్య అందడం లేదని ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి ఆరోపించారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బడులు మారాలి, చదువులో అంతరాలు తొలగిపోవాలి కార్యక్రమాన్ని తెలంగాణ పౌర స్పందన వేదిక నిర్వహించింది. ఈ కార్యక్రమంలో పౌర స్పందన వేదిక అధ్యక్షులు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, సభ్యులు, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. తెలంగాణలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి కృషి చేస్తూ కొత్తగా ఫ్రీ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు, ఉపాధ్యాయుల సంఖ్య పెంచడం, గత ప్రభుత్వం తీసుకొచ్చిన మన ఊరు మన బడిని మరింత పటిష్టంగా అమలు చేయాలని నర్సిరెడ్డి ప్రభుత్వానికి సూచించారు.
ప్రైమరీ నుంచే కంప్యూ మన ఊరు మనబడి స్కీమ్ అనేది పాఠశాలలో పదమూడు రకాల మౌలిక వసతులను కల్పించేదే మన ఊరు మనబడి స్కీము. గ్రామీణ ప్రాంతంలో డెబ్బై ఐదు నుంచి వంద వరకు విద్యార్థులు ఉండే రకంగా ప్రైమరీ స్కూళ్ళను రీఆర్గనైజ్ చేయాలన్నాం. ఆ పద్ధతిలో ఆర్గనైజ్ చేసే పాఠశాలలను అన్నింటినీ అభివృద్ధి చేయాలి. అవి కనుక మన ఊరు మనబడిలో ఉంటే వాటిని ఇంకా ఇప్పుడున్న అవసరాలే కాకుండా ఇంకా మౌలిక వసతులు ఏం కావాలో అవి పెట్టవలసిన అవసరం ఉంది. నేడు కంప్యూటర్ విద్య విద్య లేకుండా బడి అనేది నడవడం అది వాస్తవంగా మంచిది కాదు. తప్పనిసరిగా ప్రైమరీ నుంచే కంప్యూటర్ విద్య అభ్యసించవలసిన అవసరం ఉంది, నేర్పవలసిన అవసరం ఉంది. కనీసం కీబోర్డు పట్టుకోవటం కానీ మౌస్ పట్టుకునే రకంగా విద్యార్థులను తీర్చిదిద్దాలి. అందుకు అనుగుణంగా బలను అభివృద్ధి చేయాలి. మన ఊరు మన బడిని జరిగిందేంటి, ఎంపికైన ఏంటి, వీటన్నిటి పరిశీలించి అవసరమైన మేరకు అభివృద్ధి చేయాలి. ఏదైనా అవసరం లేదు ఉంటే దాన్ని తొలగిస్తే మంచిది, పూర్తిగా రద్దు చేయటం మంచిది కాదు. దాన్ని యథాతథంగా కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మన ఊరు మనబడి స్కీమ్ అనేది పాఠశాలలో పదమూడు రకాల మౌలిక వసతులను కల్పించేదే మన ఊరు మనబడి స్కీమ్.